అర్ధరాత్రి రోడ్డు ప్రమాదంలో చిక్కుకుని గాయపడిన ఆర్టీసీ ఉద్యోగిని రాజనగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ఆదుకున్నారు. తన సొంత వాహనంలో వ్యక్తిగత సిబ్బందిని సాయమిచ్చి ఆసుపత్రికి పంపించారు. ఇక వివరాల్లోకి వెళ్తే, రాజమహేంద్రవరం ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద ఆదివారం రాత్రి ద్విచక్ర వాహనంపై వెళ్తున్న ఆర్టీసీ ఉద్యోగి నాగబాబును ఒక కారు వెనుక నుండి బలంగా ఢీకొంది. రోడ్డుపై పడిన ఆ వ్యక్తి గాయపడ్డారు. అదే సమయానికి కొవ్వూరు నుండి రాజమహేంద్రవరం వస్తున్న రాజనగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజా రోడ్డు ప్రమాదం విషయం తెలుసుకుని ఆగారు. జరిగిన విషయం తెలుసుకుని హుటాహుటిన తన వాహనంలో గాయపడిన వ్యక్తిని తన సిబ్బందిని తోడుగా ఇచ్చి ఆసుపత్రికి పంపారు. అర్ధరాత్రి రోడ్డుపై గాయాలతో పడిపోయిన వ్యక్తిని మానవతా దృక్పథంతో ఆదుకున్న ఎమ్మెల్యే రాజాకు సహ ఉద్యోగులు కృతజ్ఞతలు తెలిపారు.